మనస్సుకు ఆరోగ్యకరమైన కాలక్షేపం అవసరం. పనిలేని వాడి మనస్సే ఒక పిశాచాల పరిశ్రమ అన్న సామెత మనకందరకు తెలిసిందే. అది ముమ్మాటికి నిజం. అందుచేత మనస్సుకు ఆరోగ్యకరమైన సృజనాత్మకమైన కాలక్షేపాన్ని కల్పించాలి. దానికి ఉన్నతాదర్శాలను, ప్రేరణను అందించాలి. లేకపోతే అది హీనమైన విషయాల్లోకి కొట్టుకుపోయి చెల్లా చెదురైపోతుంది. అటువంటి మనస్సును స్వాధీనం చేసుకోవడం సాధ్యపడదు. మనస్సు యొక్క చంచలత్వపు అంతరాళాలలోనికి చొచ్చుకుపోయి చూస్తే ఒకటో రెండో లేక కొన్ని తప్పుడు ఆలోచనలు ఒకదాని మీద ఒకటి పని చేయటమే అది చెల్లా చెదురైపోవడానికి కారణమని గ్రహిస్తాం. కాబట్టి మనస్సును స్థిరపరచడానికి మన ఆలోచన సరళిని పట్టుదలతో కాపలా కాయాలి. బౌద్ధమత ప్రబోధాలు కొన్ని దీన్ని చక్కగా విపులీకరిస్తాయి. ఆలోచనల పోకడలను కనిపెట్టి వాటిని అదుపులో ఉంచడం కష్టం. ఒక వేటగాడు తన విల్లులో బాణాన్ని నిలకడగా ఎక్కుపెట్టినట్టు జ్ఞాని అలా ఊగిసలాడుతున్నటువంటి ఆలోచనలను రుజుమార్గంలో పెడతాడు. ఆలోచనలను తెలుసుకోవడం చాలా కష్టం. అవి చాలా కపటత్వాన్ని కలిగి ఉంటాయి. ఎటు పడితే అటు పరిగెత్తుతాయి. అందువల్ల జ్ఞాని తన ఆలోచనలకు జాగ్రత్తగా కాపలా కాయాలి. అప్పుడే ఆ ఆలోచనలు మనకు ఆనందాన్ని తెచ్చిపెడతాయి. ఒక మనిషి ఆలోచనలు అటు ఇటు పరుగెత్తకుండా ఉంటే, మనస్సు అయోమయం కాకుండా ఉంటే, అది మంచి చెడ్డలను గురించి ఆలోచించడం మానివేస్తే అతడు ఇంకా భయపడవలసిన పని లేదు. కానీ అదే సమయంలో అతడు వాటితో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. సరిగ్గా ఆత్మ పరిశీలన చేసుకుంటే మనస్సులో అల్లకల్లోలానికి కారణం మన ఏమరపాటుతనమే అన్నది సుస్పష్టమవుతుంది. ఈ ఏమరపాటుతనం మనకు చాలా సహజంగా అలవడుతుంది. ఎందుకంటే ఉన్నతమైన విషయాలపైన కృషి చేసేటట్టుగా మన మనస్సులకు మనం శిక్షణ ఇవ్వలేదు. శ్రీ ఆది శంకరాచార్యులు ఇలా బోధించారు: పరబ్రహ్మను గురించి ధ్యానించడంలో అజాగ్రత్త ఎంత మాత్రమూ పనికిరాదు. బ్రహ్మ మానసపుత్రుడైన సనత్కుమారుడు ఏమరుపాటుతనమే మరణమని చెప్పాడు. జ్ఞాని అయిన వాడికి తన నిజ స్వభావాన్ని గురించిన ఏమరుపాటు కన్నా గొప్ప అపాయం మరొకటి లేదు. దాని నుండే భ్రమ, తద్వారా అహంకారం, దాని నుంచి అనుబంధాలు, వాటి నుంచి బాధలు కలుగుతాయి. తన పొందు కోసం ప్రాకులాడుతున్న ప్రియుణ్ణి ఏ విధంగా ఒక స్త్రీ వేధిస్తుందో అదేవిధంగా జ్ఞాని అయిన వాడు కూడా భోగ వస్తువుల కోసం ప్రాకులాడటం చూసి బుద్ధి యొక్క స్వభావాల ద్వారా ఈ ఏమరుపాటుతనం అతన్ని హింసిస్తుంది.
నీటిపైన తేలే నాచును ప్రక్కకు తోసివేసినప్పుడు అది ఒక్క క్షణం తొలగిపోయినా మళ్ళీ వెంటనే నీటిని కప్పివేస్తుంది. అదేవిధంగా తన ఆత్మను గురించి నిరంతర ధ్యానం చేయడానికి ఇష్టపడని జ్ఞానిని మాయా క్రమ్మివేస్తుంది. ఏ విధంగా మెట్లపై నుంచి జార విడిచిన బంతి ఒక్కొక్క మెట్టే దొర్లుతూ క్రిందికి పడిపోతుందో, అదేవిధంగా మనస్సు ఏ కొంచెం తన ఆదర్శం నుంచి ప్రక్కకు తప్పుకొని భోగ వస్తువుల మీదికి మరలినా క్రమక్రమంగా అది మరీ మరీ హీనస్థితికి జారిపోతుంది. పరమాత్మను పొందటమే ఈ జీవితపు అత్యున్నత ఆదర్శమన్న జ్ఞానాన్ని నిరంతరం మన ముందు ఉంచుకునేందుకు కృషి చేయాలి. మనస్సును నిశ్చలంగా చేయడానికి ఇది ఒక శక్తివంతమైన పద్ధతి. ఎప్పుడైతే మనం దీన్ని అభ్యసిస్తామో అప్పుడు మిగిలిన సాధనల నుంచి మరింతగా లాభపడగలుగుతాము. ఆరోగ్యకరమైన కాలక్షేపం అనేది విసుగు పుట్టించేదిగా ఉండనవసరం లేదు. అది అలా ఉంటే అనారోగ్యకరమైన గుదిబండగా మారుతుంది. రకరకాల విషయాలను ఎన్నుకొని వాటిలోని క్రొత్తదనంతో మనస్సుకు ఆరోగ్యకరమైన కాలక్షేపాన్ని కలిగించాలి. శ్రీకృష్ణుడు ఇలా బోధించాడు. దానము, కర్తవ్యనిష్ట, వ్రతాలు, పురాణ శ్రవణము, పుణ్యకర్మలు మొదలైన పనులు మనస్సు స్వాధీనానికి దారితీస్తాయి. మనస్సును స్వాధీనం చేసుకోవడమే అత్యుత్తమమైన యోగం.